స్కూల్కి వెళ్తావా? ఏ క్లాసు నువ్వురా? స్కూల్కి వెళ్తావు నువ్వు? Very good. స్కూల్కి వెళ్తే బెస్ట్. పిల్లల్ని స్కూల్కి పంపించండి, ఇంకేం వద్దు. మన బతుకులు మారాలంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి. వాళ్ళు చదువుకొని ఏదైనా ఉద్యోగం వచ్చి బయటికి వెళ్తే అప్పుడు మన జీవితాలు మారుతాయి. మనం ఎన్ని రోజులు కూలి చేస్తే, ఎన్ని రోజులు పని చేస్తే మన డబ్బులు వచ్చి చెప్పండి. ఆ డబ్బులు తినడం, ఖర్చు పెడతాం, అయిపోద్ది అంతే. డబ్బులే మిగలవు. చదివిస్తే పిల్లలు మాత్రం వాళ్ళు రేపు పొద్దున ఉద్యోగం చేశారు, నెక్స్ట్ వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తాడు, వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తాడు. ఇంట్లో అందరూ ఉద్యోగం చేస్తే వాళ్ళ జీవితాలు మారవు. వాళ్ళని చూసి మా కాలేజీలో నలుగురు చదువుకుంటారు. ఇంకా అదేవిధంగా ఏంటంటే ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అందరూ ఒక తాటి మీద ఉండి, ఒక మాట మీద ఉండి నిలబడాలన్నమాట. పేషెంట్కి అయినా సరే వెళ్ళి ధైర్యంగా మనం క్వశ్చన్ చేయొచ్చు. మన తప్పు ఎదురైనప్పుడు మనం క్వశ్చన్ చేయొచ్చు, అడగొచ్చు ఏదైనా సరే. అప్పటికి మీ మాట వినకపోతే మా లాంటి వాళ్ళకి చెప్తే మేము వచ్చి మాట్లాడతాం. మనకి చట్టాలు ఉన్నాయి, మనకి హక్కులు ఉన్నాయి, మనల్ని తిట్టినా కొట్టినా కేసులు ఉన్నాయి. అర్థమైందా
జిల్లా ఏంటన్నా?
అమ్మా? మాది బాపట్ల జిల్లా, మాది బాపట్ల జిల్లా, మాది బాపట్ల జిల్లా, వీళ్ళ గుంటూరు జిల్లా.
జిల్లా చెప్పాలి కదన్నా. మాది గుంటూరు జిల్లా. మాది గుంటూరు జిల్లా.
అర్థమైందా? మీ జిల్లాలో సమస్య వస్తే రెండు జిల్లాలు కలిసి వచ్చాయి ఇక్కడికి. ఎందుకు
కాదన్నా, ఇప్పుడు అందరూ వచ్చారన్నారు. ఇప్పుడు మీ జిల్లా కూడా మేము ఇప్పుడు మిమ్మల్ని ఆక్రమించాలంటే, మిమ్మల్ని కలుసుకోవాలంటే, చేయాలంటే మీ జిల్లా ఏంటి, మీ ఏంటి అని అడుగుకోవాలి కదా.
నువ్వు అడిగితేనే మేము చెప్పింది, నువ్వు అడగకపోతే మేము చెప్పం కదా.
Okay okay, very good.
ప్రశ్నించడంలోనే మొదలైంది ఏదైనా మార్పు. మనం ఎక్కడైతే ప్రశ్నిస్తామో సమాధానం అక్కడి నుంచి వస్తుంది.
అడగాలి.
సమాధానం చెప్పలేని పరిస్థితులు అవతల వ్యక్తి ఉన్నప్పుడు ఇబ్బంది పడతాడు.
నేనేం తప్పు అడుగుంటే క్షమించాను.
తప్పే
నెంబర్ వన్, నెంబర్ వన్ ఎట్లా ఎవరు వచ్చినా అడగాలి మీరు, ఏ అధికారి వచ్చినా అడగాలి మీరు.
నువ్వు తప్పే మాట్లాడాల, నువ్వు కరెక్ట్గా మాట్లాడావు. మేము ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే, మేము యానాదుల గిరిజన యూత్ ఫెడరేషన్ మా సంఘం. ఆ సంఘానికి బాపట్ల జిల్లా అధ్యక్షుడు నేను.
తెలుసు అన్న, తెలుసు.
ఎక్కడ చూసావు?
యానాదులు గిరిజన సంఘం అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు పెడుతున్నారు, ప్రతి ఒక్కరు వస్తున్నారు, చేస్తున్నారు చేస్తున్నారు వెళ్తున్నారు. ఇట్లా మీరు సొంతంగా వచ్చి మీరు ఇట్లా నిలబడ్డారు అంతేగా. మీరు వచ్చి నిలబడ్డారు కానీ ఇట్లా ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఏదో పిల్లలకి వచ్చి కుర్కురే ప్యాకెట్లు అవి పెడుతున్నారు, ఇవి పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు వచ్చి నిలబడ్డారు అది.
ఇంత పెద్ద అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత కూడా మనం ఇంకా ఎట్లా ఎక్కడ గొంగలేసినా అక్కడ వెళ్తే ఎలాగా? ఇప్పుడు మేము పనులు చేసుకునే వాళ్ళమే, అర్థమైందా? ఇప్పుడు మాకు వెనక ముందే ఆస్తులు లేవు. కులాన్ని పైకి తీసుకురావాలి. కులాన్ని పైకి తీసుకురావాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి వెళ్ళాలి. ఎడ్యుకేషన్కి ఎందుకు వెళ్ళాలంటే ఒక దీప ఒక దీపం ఇంటికి వెలుగునిస్తే ఒక చదువుల దీపం కుటుంబానికి వెలుగునిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి ముందు. వాళ్ళు చదువుకుంటే ఆ డిగ్రీ ఎక్కడికైనా తీసుకెళ్ళిద్ది. అది మెయిన్ ఇంపార్టెంట్. పిల్లలకి ఆ చదువు అనేది ఇంపార్టెంట్. ఇంకో విషయం ఏంటంటే దాదాపుగా ఆధార్ కార్డులు ఉండలేదు, రేషన్ కార్డులు ఉండలేదు. అవి కూడా మేజర్ సమస్యలే. ఇప్పుడు ఆధార్ కార్డు లేకపోతే మన మనిషిని ఎలా గుర్తిస్తాం? మరి భారత ఎన్నికలు గుర్తంటే మరి అదే కదా. మరి మరి అట్లా ఎట్లా గుర్తిస్తాం మనిషికి ఆధార్ కార్డు లేకపోతే? మరి ఆధార్ కార్డు కావాలి కదా, రేషన్ కార్డు కావాలి కదా, మనకు వచ్చే లబ్ధులను మనం పొందాలి కదా, మన ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను మనం తీసుకోవాలంటే ఆధార్ కార్డులు కావాలి కదా. మీలో నుంచి రావాలి చైతన్యం అనేది.